హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome our channel Sridevi vision. ఈరోజు మన వీడియోలో మునగాకు కారం తయారు చేసి చూపించబోతున్నాను. మా నైబర్ ఒక ఆవిడ భాగ్యలక్ష్మి అని, మా ఇంట్లో మునగ చెట్టు ఉంది. మునగాకాయలు చాలామంది తీసుకెళ్తూ ఉంటారు, అదేవిధంగా మునగాకు కూడా తీసుకెళ్తూ ఉంటారు. తను మునగాకు కారం తయారు చేసి నాకు కొంచెం ఇచ్చింది టేస్ట్ చూడమని. నాకైతే చాలా నచ్చేసింది. తను ఎలా చేసింది వివరాలు తెలుసుకొని నేను కూడా తయారు చేయబోతున్నాను. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొదటి నుండి చివరి వరకు చూడగలరని కోరుతున్నాను.
మునగాకు కారం చేయడానికి ఒకరోజు ముందు చెట్టు నుండి చాలా ఆకు కోసాను, శుభ్రంగా కడిగి ఎండలో పెట్టాను. అదేవిధంగా కరివేపాకు కూడా కడిగి ఎండలో పెట్టాను. ఒకరోజు అయ్యేసరికి డ్రైగా అయ్యింది. మునగాకు కారం చేయడానికి ఎండుమిరపకాయలు చాలా పడతాయండి, ఎల్లిపాయలు పడతాయి, జీలకర్ర, ఉప్పు, డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్, ఇవన్నీ కాస్త పెద్ద మొత్తంలోనే పడతాయి. నేను ముందుగా ఎల్లిపాయలు వేయించానండి. ఎల్లిపాయలు వేగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి నూనె ఎక్కువ వేడున్నప్పుడు అన్నట్టుగా ముందుగా ఎల్లిపాయలు వేయించుకున్నాను. ఎల్లిపాయలు ఎర్రగా వేయించుకునేసి ఒక వడజల్లలో వేసుకున్నాను. ఇదే ఆయిల్లో ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించాను. ఎండుమిరపకాయలు వేయించేటప్పుడు కొద్దిగా ఘాటు వస్తుంది, కాస్త సిమ్లో పెట్టుకునేసి వేయించండి. తర్వాత వేయించేటప్పుడు ప్రతి కాయ కూడా ఎర్రగా వేయించాల్సి ఉంటుంది. ఇది కారం చేసేటప్పుడు ఏదైనా ఒకటి రెండు కాయలు సరిగ్గా నూనెలో డీప్ ఫ్రై కానట్లయితే అది కారంగా అవడానికి సహకరించలేదు, అవి పక్కన పెట్టాల్సి వచ్చింది. ఎండుమిరపకాయలు వేయించాక నేను వేయించింది మునగాకండి. ఈ మునగాకు ఆల్రెడీ ఎండలో పెట్టినాము, డ్రై అయింది కాబట్టి చాలా ఈజీగా అవుతుంది, చాలా తొందరగా అవుతుంది. ఈ మునగాకు వేయించుతుంటే కూడా చాలా మంచి స్మెల్ వస్తూ ఉంది. ఆయిల్లో వేయించుతుంటేనే మునగాకు కలర్ మారింది, చూడ్డానికి చాలా బాగుంది. ఈ మునగాకు వేయించాక ఇదే బాండీలో కరివేపాకు కూడా వేసి వేయించాను. తర్వాత జీలకర్ర వేయించుతున్నానండి. జీలకర్ర వేయించడానికి ఆయిల్ వేయనవసరం లేదు. ఫైనల్గా నువ్వులు వేయించుతున్నానండి. నువ్వులు కూడా సిమ్లో పెట్టి వేయించాలి, త్వరగా వేగుతాయి. మునగాకులో చాలా విటమిన్స్, చాలా పోషకాలు ఉంటాయండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ లేవగానే మునగాకు డికాషన్ పెట్టుకొని కూడా తాగుతూ ఉంటాను. ప్రతి కర్రీలో కూడా ఒకటి రెండు మునక్కాయలు వేసి వండుతూ ఉంటాను. అట్లా అలవాటైపోయింది ఇంట్లో చెట్టు ఉండడం వల్ల.
మునగాకులో చాలా పోషకాలు, చాలా విటమిన్స్ ఉంటాయండి. అది మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. నేనైతే ఉదయం లేవగానే మునగాకు డికాషన్ పెట్టుకొని కూడా తాగుతూ ఉంటాను. ఇంట్లో చెట్టు ఉండడం వల్ల ఒకటి రెండు మునగ కాయలు ఏదో కర్రీలో వేసి వండుతూనే ఉంటాను. ఇంట్లో పప్పులు వండినప్పుడు కూడా ఏర్పడకుండా మునగాకు వేసి వండి పెడతా ఉంటాను. తరచూ మునగాకు తీసుకోవడం వల్ల వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. మీరు నా వెయిట్ లాస్ గురించి అయితే అడగకండి, ఎందుకంటే నాకు థైరాయిడ్ ఉంది. నేను ఎంత ట్రై చేసినా లావుగానే కనిపిస్తున్నాను. ముందుగా నువ్వులు మిక్సీ పట్టి పొడి ఒక బౌల్లో వేసానండి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలతో పాటు కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టాను, తొందరగా మిక్స్ అవుతుంది అని. కానీ నాకు ఎంతసేపటికి కూడా మిక్సీలో ఎండుమిరపకాయలు కారంగా మారలేదు. మళ్ళీ ఒక బేసన్లో వేసి చేత్తోనే చిదిమితేనే పర్ఫెక్ట్ కారం పొడి అనేది తయారైంది. మునగాకు కరకరలాడుతూ నూనెలో డీప్ ఫ్రై చేశానండి. అయినా ఇది మిక్సీలో పొడిగా మారలేదు. ఇది కూడా బేసన్లో వేసి చేత్తోనే చిదిమేశాను. చేత్తోనే పర్ఫెక్ట్గా పొడిలా తయారైంది. తర్వాత కరివేపాకు, ఎల్లిపాయలు నూనెలో డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి వాటితో పాటు జీలకర్ర మూడు కలిపి మిక్సీ పట్టాను. కాస్త ముద్దలాగా తయారైంది. చేత్తో చిదుముకున్న ఎండుమిరపకాయల కారం పొడి మరియు ఎల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు కలిపి మిక్సీ పట్టినటువంటి ముద్ద ఇందులో వేశాను. నెక్స్ట్ చేత్తో చిదిమి పెట్టుకున్నటువంటి మునగాకు పొడి కూడా ఇందులో వేశాను. తర్వాత నువ్వులు నువ్వులు కూడా వేయించి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ నువ్వుల పౌడర్ కూడా ఇందులో వేసుకుందాం. మిరపకాయలు మిక్సీ పట్టేటప్పుడు మిరపకాయలు కూడా కొంచెం ఉప్పేసాను. ఇప్పుడు ఫైనల్గా గిన్నెడు ఉప్పేసాను. గిన్నెడు ఉప్పేసాను కానీ కొంచెం టెన్షన్ అయ్యాను, ఉప్పు ఎక్కువ అవుతుందేమో అని. ఫస్ట్ రోజు తిని చూస్తే కూడా ఉప్పు ఎక్కువగా ఉంది. ఇంకేదన్నా చేయాలేమో, కారాన్ని కొద్దిగా కరివేపాకు వేయించి ఇందులో కలపాలి అనేసి అనుకున్నాను. కానీ మరుసటి రోజు తిని చూస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంది. చాలా కాంప్లిమెంట్స్ కూడా పడ్డాయి. ఉప్పు ఎక్కువైతే కాలేదు.
మా బాబుకి సగం మునగాకు కారం పొడి హాస్టల్కి పంపించాను. మా పాపకి అయితే ఈ మునగాకు కారం విపరీతంగా నచ్చేసింది. ఎన్ని కర్రీస్ ఎన్ని స్పెషల్స్ చేసినా కూడా ఖచ్చితంగా మునగాకు పొడి వేసుకొని తింటుంది. చాలా ప్రతి పూట కూడా నాకు మంచి కాంప్లిమెంట్స్ కూడా పడుతున్నాయి తన దగ్గర నుంచి. డబ్బాలో ఎత్తుతున్నాను పొడి. ఈ పొడి రెండు మూడు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఈ మునగాకు కారం ఉప్మాలో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ, వేడివేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. మునగా కారం ఎట్లా వచ్చిందో మళ్ళీ కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్ చేయండి. మీరు పెట్టే ప్రతి కామెంట్ కూడా ఆన్సర్ చేస్తూ ఉంటాను. మరియు మా నుండి ఎలాంటి వంటలు కావాలో కూడా కామెంట్ పెట్టండి, చేసి చూపించడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ మమ్మల్ని, మా యొక్క ఛానల్ని ప్రోత్సహించగలరు అని కోరుతున్నాను. Thank you అండి. Thanks for watching. Bye bye.